ఒంగోలులో అత్యధిక మెజారిటీతో గెలిచి సరికొత్త రికార్డు సృష్టించిన dynamic leader Ongole M L A D J గారికి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఒంగోలు అభివృద్ధి ప్రదాత, పది మాటలు మాట్లాడితే అందులో తొమ్మిది మాటలు అభివృద్ధి గురించే మాట్లాడుతూ మాట్లాడటమే కాకుండా తనంటే ఏమిటో పనిచేసి చూపించి అందరి చేత శభాష్ అనిపించుకునేటువంటి మన ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, ప్రజలందరి యొక్క మన్నలను ఇలాగే పొందుతూ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఇంకా మరిన్ని సంవత్సరాల వారు ఎమ్మెల్యేగా ఉండాలని, అలాగే నేను నిత్యము కూడా అభివృద్ధి అంటే ఏమిటో ప్రజలకే కాదండి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేసే విధంగా ఎప్పుడూ కూడా మరి ఉండే ఆలోచించేటువంటి మా యొక్క అధినేత, అలాగనే ఒంగోలు అభివృద్ధి ప్రదాత అయినటువంటి దామచర్ల జనార్దన్ రావు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరము మరి వారు ఏదైతే అనుకుంటున్నారో వారు అనుకున్న అన్ని పనులు కూడా నెరవేరాలని, మా నగరపాలక సంస్థ మరి అభివృద్ధిలో ఇంకా ముందంజలో వెళ్ళడానికి వారి సాయశక్తిలా కూడా కృషి చేసి ప్రజల యొక్క మన్ననలు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒంగోలు గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకొని ఒంగోలుకి రూపురేఖలు దిద్ది ఒంగోలుని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి నాయకుడు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని రాబో రోజుల్లో మరి మరి ఉన్నతమైనటువంటి పదవులు పొంది పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి జనసేన పార్టీ నుంచి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా గొప్ప రోజు. ఏంటంటే గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కూటమి సభ్యత్వం అయిన తర్వాత జనార్దన్ గారు అత్యధిక మెజార్టీతో గెలిచి ఫస్ట్ పుట్టినరోజు పవర్ వచ్చిన తర్వాత చేసుకోవటం ఈ శుభ సందర్భంగా జనార్దన్ గారు ఈ సందర్భంగా ఆయన ఈ ఆరు నెలల నుంచి ఏడు నెలల లోపు జరిగిన అభివృద్ధి ఎంతో ఉంది. రెండు వేల నలభై ఏడుకి చంద్రబాబు గారు విజన్ చేశారు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదికే ఆ విజన్ కంప్లీట్ చేస్తున్న జనార్దన్ గారికి ముందుగానే మేము అభినందనలు చెబుతున్నామండి. ఆయన రాత్రులు పగలు ఇదే పని అభివృద్ధి మీదే డిస్కస్ చేస్తున్నారు. ఎవరు సంబంధించిన వ్యక్తులు వస్తే వాళ్ళతో కూర్చోబెట్టుకొని ఆ డెవలప్మెంట్ తెలుసుకొని కనుక్కొని డిస్కస్ చేస్తున్నారండి. ఇది చాలా శుభ శుభ పరిణామం. అందుకని చెప్పి మేమందరం జన సైనికులం, వీర మహిళలు, జనసేన పార్టీ తరఫున మేమందరం ఆయనకి ఒక ఈ జన్మ శుభ జన్మ శుభాకాంక్షలు చెబుతున్నాము. జన్మదిన శుభాకాంక్షలు మేము తెలియజేస్తున్నాము.
అందుకని జనార్దన్ గారికి ఎప్పుడు హ్యాపీగా ఉండాలని చెప్పి, వాళ్ళ ఫ్యామిలీ అందరూ బాగుండాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాము.
ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు నా ప్రియమిత్రుడు దామచర్ల జనార్దన్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు శాసనసభ్యుడిగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ఎలా ముందుకు తీసుకెళ్లారో, ఈ మన మరలా మరోసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా అంతకంటే గొప్పగా భవిష్యత్తులో ఎవరూ చేయలేని విధంగా ఈ నగర అభివృద్ధిని చేస్తారనేటువంటి విశ్వాసాన్ని పూర్తి వ్యక్తం చేస్తా ఉన్నాను. నిరంతరం ప్రజల కోసం పనిచేసేటువంటి శాసనసభ్యుడు మనకు ఉండటం మన అదృష్టంగా భావిస్తూ మరోసారి ఆయన దామచర్ల జనార్దన్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకున్నాను. Thank you very much.
Ongole నియోజకవర్గ శాసనసభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. డీజే అంటే డి ఫర్ డెవలప్మెంట్. ఆయన ఈ ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపడంలో ఆయన మించిన వాళ్ళు మరొకరు లేరు. గతంలో శాసనసభ్యులుగా కానీ ఇప్పుడు కానీ ప్రజ ప్రజలకు ఎప్పుడు అందుబాటుగా ఉంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ తన శ్రేయోభిలాషులకు కానీ మిత్రులకు కానీ ప్రజలకు కానీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే శాసనసభ్యులు. ఆయన ఆధ్వర్యంలో ఈ ఒంగోలు నియోజకవర్గం, ఒంగోలు కార్పొరేషను ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దబోతా ఉన్నందుకు ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మన ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ, మన అత్యధిక మెజార్టీతో ప్రకాశం జిల్లాలో గెలిచిన మన దామచర్ల జనార్దన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాగే మరెన్నో జన్మదిన పుట్టినరోజులు జరుపుకోవాలని, అలాగే మంచి పదవులు ఆశించాలని కోరుకుంటూ మీ మండవ మురళీకృష్ణ.
సో సోదరుడు ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒంగోలు ఎంతో అభివృద్ధి చెందింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఒంగోలు అభివృద్ధిలో అతను ముందు జిల్లాలోనే ముందుండి జిల్లా అభివృద్ధితో పాటు ఒంగోలు అభివృద్ధికి కూడా ఆయన కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు, డైనమిక్ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన గారికి జన్మదిన శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన మంత్రివర్గంలో మా జనార్దన్ గారు ఉండాలని కోరుకుంటూ ఆ షిర్డీ సాయిబాబాని, ఆ వెంకటేశ్వర స్వామిని, ఈశ్వరుని, వారి ఆశీస్సులు, స్వామి ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారికి ఉండాలని కోరుకుంటూ త్వరలో మంత్రిగా చూడాలని మా అందరి ఆశ. మంత్రిగా ఉంటే ఒంగోలు పట్టణం ఇంకా అభివృద్ధి చెందుతుందని ప్రజలందరి కోరిక. కావున వారికి వారి కుటుంబానికి అందరికీ ఆ షిరిడి సాయిబాబా వెంకటేశ్వర స్వామి ఈశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ టీవీ శ్రీరామ్మూర్తి, ప్రకాశం జిల్లా రాష్ట్ర టీడీపీ సీనియర్ నాయకుడు, ఒంగోలు.
మన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మనకి రెండు వేల పద్నాలుగులో వారు ఎమ్మెల్యేగా ఎన్నికై ఆ టైంలో చేసిన అభివృద్ధిని చూసి జనాలు మళ్ళీ తిరిగి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించి అలానే మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు విరివిగా చేస్తున్నందుకు నిజంగా దామచర్ల జనార్దన్ గారికి మన ప్రకాశం జిల్లా ప్రజలు ఎంతో రుణపడి ఉండాలి. అలాగే మన జనార్దన్ గారికి మళ్ళీ ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఆయు ఆయురారోగ్యాలుగా ఉండాలని అందరూ కోరుకోవాలని కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ కమలా, కమలా నర్సింగ్ హోమ్ నుంచి. అందరికీ తెలిసిందే, ఇవాళ మంచితనానికి, హానెస్టీకి, డెవలప్మెంట్కి మారు పేరు ఎవరు అంటే మన respected M L A Damacharla Janardhan Rao sir అని తెలుసు. ఎంత మెజారిటీతో మీరు అందరు గెలిపించుకున్నారనేది తెలుసు. ఎంత అభివృద్ధి చేశారు ఆయన లాస్ట్ టర్మ్లో. అలాగే ఈసారి మీ నమ్మకాన్ని ఇంకా డబల్ చేయటానికి ఆయన ఇంకా ఎక్కువగా కమిటెడ్గా ఉన్నారు, డెవలప్మెంట్ బాగా చేయాలని. ఆయనకి ఆ స్ట్రెంగ్త్, ఆ కెపాసిటీ ఆ భగవంతుడు ఇవ్వాలని, ఆశీస్సులు ఉండాలని. ఆయన బాగుంటేనే మనలాంటి వాళ్ళందరం కూడా బాగుంటాము. అందుకని సార్కి wishing you many many more happy returns of the day. Thank you so much.
Ongole అభివృద్ధి ప్రదాత, మా ప్రీతమ నాయకులు, డేరింగ్ అండ్ డాషింగ్ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పని, ఒంగోలు నియోజకవర్గానికి మరెన్నో మంచి పనులు చేయాలని చెప్పని, రేపు రాబోయే కాలంలో ఒంగోలు నియోజకవర్గం నుంచి మంత్రిగా చూడాలని చెప్పని ఒంగోలు ప్రజల తరపున ఆకాంక్షిస్తూ ఉన్నాం. Long live D J. మరొకసారి మా ప్రీతమ నేతకి జన్మదిన శుభాకాంక్షలు.
ఒంగోలు అభివృద్ధి ప్రదాత మన ప్రియతమ నాయకుడు దామచర్ల జనార్దన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. గత ఐదేళ్ళు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి పార్టీని ముందుకు నడిపించి, అవతల వాళ్ళు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా అన్నిటినీ ఓర్చుకొని పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఒంగోలు నియోజకవర్గంలో ఎప్పుడూ కనీ వెరుగని భారీ మెజారిటీతో గెలిచి ఒంగోలు ప్రజలని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మొదలుపెట్టి రేపు రాబోయే రోజుల్లో పార్టీ క్యాడర్కి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ జీవితాంతం తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి మా నాయకుడు దామచర్ల జనార్దన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రాష్ట్రంలోనే ఒంగోలు జిల్లా అంటే గుర్తుకొచ్చే ఏకైక వ్యక్తి మా అన్న డీజే గారు దామచర్ల జనార్దన్ గారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వల్ల ఒంగోలు ఎక్కడో నలుమూలలు ఉన్న కాన్స్టిట్యున్సీని కాస్త అభివృద్ధి పదంలో తీసుకొచ్చాడు. మళ్ళా ఐదేళ్లు పేకాట రాయుడు హవాలా మంత్రిగా కొనసాగిన వ్యక్తి వల్ల శూన్యమైపోయింది. మళ్ళా దానిని అభివృద్ధి చేయాలి అంటే ఒకే ఏకైక వ్యక్తి ఓజే గారని జనాలు గుర్తించి ఓజే అంటే ఏంటో అనుకుంటున్నారు, ఒంగోలు జనార్దన్ గారని అర్థం. రాష్ట్రంలో అభివృద్ధి జరిగింది ఎక్కడంటే ఒంగోలు. ఒంగోలు అంటే ఎవరంటే డీజే గారి మార్కుతో ఉండాలనే ఉద్దేశంతో కష్టపడి పనిచేస్తున్న వ్యక్తి మా అన్న జనార్దన్ గారు. జనార్దన్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మీ సోమినేని రవీంద్ర, కందుకూరు నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ.
నమస్కారం, నేను మీ పల్లపోతు నాని, టౌన్ కమిటీ ట్రెజరర్ని. మా అన్న దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అన్న పుట్టినరోజుకి రెండు వేల పంతొమ్మిది దాకా మీరు చూసిన అభివృద్ధి వేరు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీరు చూడబోయే అభివృద్ధి వేరు అని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఒంగోలు నియోజకవర్గం అంటేనే గుర్తుకు వచ్చేది దామచర్ల. ఎందుకంటే ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి దామచర్ల జనార్దన్ అన్న. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొన్ని వేల కోట్ల రూపాయలతో ఒంగోలు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించిన దామచర్ల జనార్దన్ అన్నకు అందుకే ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో ఒంగోలు నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి మెజారిటీతో గెలిపించారు. ఇప్పుడు తిరిగి ఒంగోలు నియోజకవర్గంని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మా దామచర్ల జనార్దన్ అన్నకు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా దామచర్ల జనార్దన్ అన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఒంగోలు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి దామచర్ల జనార్దన్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే టు you అన్న.